Hello hi friends, welcome to Siri Chinnu vlogs. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు మనం వెరైటీగా వేరుశనగ పప్పు బియ్యం పిండితో జంతికలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడు మనం పప్పులతో చేసుకుంటాం కదా జంతికలు, ఈసారి ఏ పప్పు వాడకుండా వేరుశనగ పప్పుతో వాడదాం, చూద్దాం. ముందుగా పల్లీలను వేయించుకుందామండి. వేయించుకున్న పల్లీలను మిక్సీ బౌల్లో వేసుకొని పౌడర్లా చేసుకుందాము. నెక్స్ట్ బియ్యం పిండి అండి. ఈ బియ్యం పిండిలోకి ఈ మిక్సీ చేసుకున్న పల్లీ పొడిని వేసుకుందాము. ఇలా పట్టాలండి మెత్తగా. బియ్యం పిండిలో సరిపడా కారం వేస్తున్నానండి. దానిలో కొన్ని నువ్వులు తీసుకుంటున్నాను. తెల్ల నువ్వులు వేసాను నేనైతే. మనం మిక్సీ పట్టుకున్న పల్లీ పొడిని బియ్యం పిండిలో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకుందామండి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ బియ్యం పిండి శనగ పలుకుల పప్పు కలుపుకుందాం. దానిలో కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. అంతా కలిసేలాగా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఇది కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. మా ఊర్లో చేసామండి. పిల్లలు స్నాక్స్ కావాలంటేను ఏం పప్పు పోసిన పిండి లేకుండే బియ్యం పిండి ఉంటే దాంట్లోకి ఇలా ట్రై చేసామండి. కానీ చాలా బాగా వచ్చాయి. మామూలుగా శనగపప్పు మినపప్పు గుండ్లు పోస్తాం కదా, దానికంటే ఇది ఇంకా బాగుంది. ఇదిగోండి మా విలేజ్లో ఇంటి వెనకాల పొయ్యి పైన వేస్ట్ చేస్తున్న మామిడి చెట్టు కింద. ఇదిగోండి మా అమ్మ పొయ్యి అలికి ముగ్గు వేసి రెడీగా పెట్టింది. ఇదిగోండి మా మామిడి చెట్టు, చెట్టు కింద పొయ్యి పెట్టుకున్నాము. ఇదిగో ఆయిల్ తీసుకుంటున్నామండి. ఆయిల్ పోసేసాము, అది వేడవుతుంది. ఓకే, వేడైపోయింది. దాంట్లో వేసాము కూడా జంతికలు, అది మిస్ అయిందండి క్లిప్పు. వేసాము, మళ్ళీ దాన్ని టర్న్ చేస్తున్నాను.
ఇదిగోండి కాలింది. కానీ చాలా బాగున్నాయండి, క్రిస్పీ క్రిస్పీగా. ఇదిగోండి నెక్స్ట్ ఇలా ఇదిగో ఈ ఏమంటారు జంతికల గొట్టం ఉంటుంది కదా, ఇప్పటిది కూడా ఉంది కానీ పాతకాలందే బాగుంటుందని చెప్పేసి దాంతో బాగా వస్తాయని మా అమ్మ చేసింది. ఇదిగో మా బాబు కూడా చేస్తున్నాడండి. ఇదిగోండి జంతికల గొట్టం అనేది ఇప్పటిది వద్దు అని చెప్పేసి పాతకాలందే యూజ్ చేస్తుంది, కానీ బాగా వస్తాయి దాంట్లో కూడా. ఏం వేయలేదండి దాంట్లో, ఓన్లీ పల్లి పొడి, నువ్వులు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, బియ్యం పిండి అంతే. ఒకసారి ట్రై చేసి చూడండి, కానీ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదిగోండి అయిపోయింది. ఇదిగో ఇలా రెడీ అయ్యాయండి. ఇదిగోండి జంతికలు.